పెన్సిల్ అట్ట గీసిందంటే అట్ట గీసేసింది.
అవునా?
పిచ్చి పిచ్చి గీసి తీసుకొచ్చింది.
ప్రతి ప్రతి పేజీ.
ఫ్రంట్ పేపర్లు మొత్తం ఆగం ఆగం చేసింది.
ఏమన్నా రాశారా బుక్లో?
1 2 రాశారు, ABCD రాశారు.
అవన్నీ దిద్దుతుందా?
రాపిచ్చా వచ్చినాక బుక్స్ అన్నిటికీ అట్లేసేసా.
ఉమ్,
అట్లా రాసావంటే ఇంకోసారి కొడతా ఖుషి అని చెప్పా.
ఉమ్.
తాళం దినుసు.
పప్పు ఉందిగా బానే. అవును, అట్లా చెప్పు అర్థమైద్ది. మరి అవి లేవుగా మిగతా ఈ సాయి పప్పు అని.
ఏం కాదు. మరి అవి మొత్తం తీసుకొచ్చుకోవాలి తాళం దినుసులు. ఇట్లా 10 రూపాయలు 10 రూపాయలు తెచ్చుకుంటే బాగుంటుంది.
వాన ఎప్పుడు పడింది?
అట్లేదా ఏంది అసలు?
అసలు లేదటు.
నిజంగా పడింది.
చేబ్రోలు నుంచి పడిందిలే వాన.
2:30 నుంచో ఎప్పటి నుంచో స్టార్ట్ అయింది. ఓ పడతనే ఉంది. 4 4 సన్న సన్న తుప్పరా బాగా పడతనే ఉంది.
చాలులే. ఉమ్, ఉమ్. అది తెచ్చావు ఎప్పుడైనా పలావ్ వండినప్పుడు అది వాడుతూ ఉండు, ఆవు చేయి దాన్ని.
అది అప్పుడే అయిపోయింది.
అది బాగానే ఉంది కానీ తక్కువ వేసుకుంటే బాగుంది టేస్ట్.
చికెన్ తెస్తానన్న ఈ వీక్లో మిడిల్లో
తెస్తాలే.
తెస్తే అప్పుడు వండుకుందాం.
అదే అంటుంది.
ఇది ఖుషిది, ఇది స్నానం చేయించేయాలి. టైం ఎంత అయింది?
టైమా? 6:50. ఎన్నింటికి చర్చి?
7కి ఫాదర్ వస్తారు ఈరోజు.
ఇటు.
ఆ బాక్స్ ఇంకోటి లేదుగా
ఉమ్? ఏది?
జీలకర్ర వేసుకోనీకి.
జీలకర్రది లేదా అది? అన్నీ నీ రేపు పెడతా ఉంటుంది. అది దీనికి అవుతుంది.
ఏం కాదు వదిలే.
సీరియల్ సౌండ్ పెట్టావు, దాంట్లో పడింది.
తీసేలా.
ఎరేజర్ ఉందిగా ఖుషిది, ఎరేజర్తో తుడుపది.
అదే మిడిల్లో కూడా రాసింది పేపర్స్.
చింపలేదుగా?
చింపలేదు కానీ గట్టిగా అదింపులు.
ప్రతి బుక్లో రాసిందా?
తీసుకెళ్ళింది 2 బుక్సేగా.
ఆ రెండు బుక్స్ రాసిందా అంటున్నా.
ఫ్రంట్ రాసింది ఒక బుక్లో, ఒక బుక్లో మిడిల్లో రాసింది, ఫ్రంట్ రాసింది.
ఆ.
పడే టెక్స్ట్ బుక్లో చూడలేదు కానీ అవన్నీ గీక్ అవుతుంది.
ఖుషి నీకు ఏంది గాలి వస్తుంది, ఏంది మంట ఆరిపోతుంది?
అంటే ఇక్కడ ఏమైనా కదిలిచ్చినప్పుడు ఇవి ఫ్రిడ్జ్లోనే.
ఏవి?
ఇప్పుడు కాదు, నీకు ఆకలి వేస్తే అట్టేసేసుకో, లేకుంటే నేను వచ్చేదాకా
నువ్వు వచ్చినా తింటారు కానీ నువ్వు ఎన్నింటికి వస్తా?
ఫాదర్ వస్తారుగా, కొంచెం లేట్ అవుతుంది.
ఒక రోజు క్లీన్ చేయాలి ఇదంతా.
ఈరోజు నేను కిచెన్ అంతా క్లీన్ చేసుకున్నాను.
ఏంది ఇది మ్యా?
ఇది లెక్కలే.
తీసుకెళ్ళి అప్పుడు మళ్ళీ ఓ ఖుషి కూడా ఐడి కార్డు ఇచ్చారు. హెయిర్ ఉన్నప్పుడు ఉంటే బాగుండేది. ఆ, ఖుషి ఏట్రా?
వద్దు, ఇట్లా స్నానం చేద్దురా.
ఇల్లే నెట్ట పెట్టారు పేరు.
అదే తప్పు పడింది.
PATRA సరిపోయిద్ది, THRA అని పెట్టారింది.
పత్రా అవుతుంది అప్పుడు, థా వస్తుంది.
ఆ, పట్రా అయితే అట్ట వచ్చింది ఏందో మరి.
చెప్పాలి.
ఏది బుక్ చూపి ఖుషిది.
చెప్పాలి, లేకుంటే అంతే పడిపోయింది.
ఏది బుక్ ఏది? మరి అన్ని బుక్స్ పంపిస్తే అట్ట మరి ఆగం చేసిద్దాము.
బ్యాగ్ అక్కడే ఉంది చూడు కింద.
ఒకసారి ఓపెన్ చేయి. చాలు చాలు.
ఇప్పటికీ ఉరుముతుంది మాకు.
ఉరిమిద్దిగా. ఏంది అటాడుగా చూపి ఒకసారి బుక్ ఓపెన్ చేయి. అట్లా అన్ని బుక్స్ ఇస్తే ఇంకా ఆగం చేసిద్దాము. అట్లా ఎప్పుడు వేసా?
ఇందాక ఎండలు వచ్చినప్పుడు.
అన్నిటికీ అసలు ఆపలు ఉండి అట్ట వేసావు, ఆగింది అసలు.
రాసింది వచ్చినాక రాపిచ్చా.
రాసిందా?
నేను చేయబట్టి రాపిచ్చా.
వారిని ఇంత క్లాస్ చక్కగా రాసింది ఏందా అనుకుంటున్నా.
ఇక అట్లా ఎక్కడ
వానపాములు, కట్ల పాములు.
ఉండు.
ఎవరు మార్క్స్ వేసిందాట?
మార్క్స్ కాదు అవి, డేట్.
వారిని 10కి 8 అన్నట్టుంటే అది ఇల్లుగాడ బుక్లో రాస్తే.
ఇగో.
అబ్బా, ఈ ఒకటి నేర్చుకుంది, ఏలు ఏలు రాస్తుంది.
ఇగో ఇగో ఇదిగో.
ఇక్కడ పెన్సిల్ కాబట్టి సరిపోయింది.
అదే అదే.
అసలు పెన్ అనేది పెట్టమాకు నువ్వు.
ఓ, నేమ్ ఇక్కడ రాసారా?
అసలు పెన్ అనేది పెట్టమాకు నువ్వు. ఆ? ఆగం ఆగం అవుతాయి ఇంకా బుక్స్.
నేమ్స్ ఇక్కడ రాయలేదు ఏంది అనుకుంటున్నా నేను. మీరు ఇక్కడ రాసారు చూడు వాళ్ళు మిస్.
ఊరు నా ఇదేంది మళ్ళీ ఎట్ట చేసింది?
అది స్టిక్కరింగ్, ఇదిగో చూడు.
అబ్బా, అది ఈ రోజు ఉంది అసలు అప్పుడే మధ్యలో రాసిందన్న.
ABCD.
నువ్వు రాపిచ్చావా?
మధ్యలో రాసింది చూపించాక ఇక్కడ ఇదిగో.
నువ్వు రాపిచ్చావు ఇదే?
ఇదిగో మిడిల్లో రాసింది చూపించాక ఇక్కడ ఇగో.
ఆహా, ఈ దీంట్లో రాయలేదా?
ఏమో చూడలే ఇది మధ్యలో నేను.
మరి బుక్స్ ఎన్ని పంపించాలి మరి?
వాళ్ళు ఏం చెప్పలా.
ఇంకోటి పంపిద్దాం రేపు.
ప్రజెంట్ ఈ జాలే, కావాలంటే చెప్తారుగా.
చెప్తలే వాళ్ళేమో పిల్లల చేత వాళ్ళు ఏం గుర్తుంచుకుంటారు?
ఇదిగో ఇంకంతే. పెన్సిల్ తగెత్తుంది బాగా.
లోన పెట్టి. మరి మోతుందా బరువు?
ఇగో రాసింది. అక్కడ రాపిచ్చి నేను, తర్వాత ఇక్కడ రాపిచ్చా అది.
ఆపిల్ రాసింది 2.
ఆహా, అది కాదు, ఆపిల్ రాసింది. ఈ 2 రాసింది. అవి ఇది, ఇది, ఇది.
నేను చన్నీళ్ళు పోసుకుంటాలే, వాతావరణం వేడిగా ఉందిగా.
ఖుషి రామే.
అని చెప్పు. ఏంది ఖుషి?
నూనె కూడా వద్దుగా.
నూనె కొంచెం లైట్గా. దాంట్లో ఉంది నూనె బాండీలో?
ఉంది.
సరిపోతుంది. ఉప్పు వద్దు, కారం వేసావా? ఏందిరా? మిక్సీ వేసేది పచ్చడి. వేయలేదు. అయ్యో. ఏం అడిగేస్తున్నా? ఏందిరా? ఏంది? ఒరే, కలిపావా? పెట్టనా? ఇదిగో, ఇది తిన్నావు అనుకో, లెక్కలు వస్తాయి బాగా. కొంచెం తిను, ముక్క పెట్టనా? ఆ, తిను. ఇటు తిరుగు, ఇటు. హాయ్ చెప్పు, చెప్పు.
మా, బొమ్మలు పెట్టేటప్పుడు తింటా.
సరే, పెడతా, తిను. ఇది తిను ముందు. పెడతా, నాకు ఇస్తా, నాకు ఇస్తా. ఇప్పుడు వస్తా నాకు. వస్తా, వస్తానా? అయిందా? పీస్ పీసులు వేసావా?
బొమ్మ. బొమ్మ.
బొమ్మలా? ఆగు, వస్తున్నా.
బొమ్మ.
పా, పా, పా. పా.
మామ. మామ. బొమ్మ.
టీవీలో పెట్టనా? టీవీలో. మరి దేంట్లో? దాంట్లోనా?
అని.
పచ్చిమిరపకాయ పచ్చడి.
పచ్చిమిరపకాయ, పచ్చిమిరపకాయ. పచ్చడి, పచ్చిమిరపకాయ పచ్చడి, పచ్చిమిరపకాయ తింటావా? పచ్చిమిరపకాయ, పచ్చిమిరపకాయ పట్టిదే పచ్చిమిరపకాయ.
నువ్వు తినవా? కానీ రైతా ఏ ఎక్కడ మా ఆటలు పడిద్ది ఆ పిల్ల.
లేదు, ఉండు ఖుషి.
ఎందుకు? ఫోన్ కావాలి నాకు.
నాకు.
ఫోన్.
ఆమె ఎడ తీసుకొచ్చుకోమా. ఆమె తీసుకురా బయటకు చూద్దా. ఆ ప్లేట్ తీసుకురా పని ఇది. ఉరి. ఫ్యాన్ కట్టేలేదు నాన్న మళ్ళీ. పెట్టు పెట్టు, తింటా. ఇస్తున్నా నాకు.
ఖుషి, ఫ్యాన్ అంటే.
అట్లా పడిద్ది.
ఏ ఖుషి, ఫ్యాన్.
అమ్ముట్లా.
వెయ్యి.
అంతేనా?
లోన కట్టేయాలి మళ్ళీ.
ఫోన్. ఫోన్.
కూర్చో, పెడతా.
ఫోన్.